నమస్తే and welcome to R M T V. This is Rajamouli. ప్రతి మనిషి తన ప్రారంభ దశలో తెలిసి తెలియక ఏదైతే తప్పులు చేస్తాడో తన అంత్య దశలో దాని ఫలితం అనుభవించే పోతాడు. సో ఇది సత్యం. ఈ సత్యాన్ని మనం మీకు ఎండింగ్లో అర్థమవుతుంది అసలు ఏంటన్నది. కానీ దీనికి దగ్గర పోలికలు ఉన్న వ్యక్తిని మనం ఒక వ్యక్తిని తీసుకుందాం. ఆయన పేరే మోహన్ బాబు. మోహన్ బాబు అంటే తెలుగు ప్రజలకి దాదాపుగా చాలా మందికి తెలుసు. సినిమా నటుడు, తర్వాత ఒక విద్యావేత్తగా సుపరిచితుడు. అయితే ప్రస్తుతం ఆయన కుటుంబంలో ఒక చిన్న సంఘటన ఈ సమాజానికి అవసరమైంది. అఫ్కోర్స్ అవసరమని నేను అనను, సమాజం మీద రుద్దబడింది. దాన్ని ఆయన కప్పిపుచ్చుకోవడానికి ఆయన ఆయన నైజం చూపిస్తున్నాడు. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ఒక మోహన్ బాబు కుటుంబం, సినిమా ఇండస్ట్రీ, మధ్యలో సోషల్ మీడియా, ఈ సబ్జెక్ట్లో చుట్టూ తిరుగుతుంది. ఇది సమాజానికి అవసరమా లేదా అంటే అవసరం ఉంది, అవసరం లేదు. అది నెగటివ్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే మోహన్ బాబు అనే వ్యక్తి సినిమా నటుడు కాకపోయి ఉంటే, తెలుగు ప్రేక్షకులు, తెలుగు ప్రజలు ఆయన మొహం చూడకపోయి ఉంటే ఇదంతా అవసరం లేదు వాళ్ళకి, ఒక సామాన్యుడి అవసరం లేదు. కానీ ఆయన ఒక హోదాలో ఉన్నాడు, అంటే ఒక సుపరిచిత వ్యక్తిగా తెలుగు ప్రజలకు తెలుసు. ఇప్పుడు ఆయన విషయాన్ని, ఆయన కుటుంబంలో జరిగే విషయం ఆయన కుటుంబానికి మాత్రమే పరిమితమైతే ప్రాబ్లం లేదు. కానీ అది ప్రజల మధ్యలోకి వెళ్ళిపోయింది. దాన్ని తీసుకొచ్చింది ఎవరు? ఈ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా మీడియా కూడా ఎట్లయిందంటే మెయిన్ మీడియా మొత్తం పడిపోయింది. మెయిన్ మీడియా సోషల్ మీడియా ముసుగేసుకొని చేయరాని అక్రమ దందాలు చేస్తుందనడానికి ఇది ప్రత్యక్ష తార్కాణం. సరే, మోహన్ బాబు ఆవేశపరుడు. ఆ కవరింగ్కి వెళ్ళిన సోషల్ మీడియా కెమెరామెన్ని, జర్నలిస్ట్ను కొట్టిండు. ఇది అక్కడ జరిగింది. దాన్ని చిలువల పలువలు అవుతుంది. ఇది కూడా కాసేపు మనం పక్కన పెట్టుకుందాం. ఒక మోహన్ బాబు ముక్కు మీద కోపం, నిజాయితీ పరుడు, టైం మెయింటైన్ చేస్తాడు, సినిమా ఇండస్ట్రీలో అట్టడుగు నుంచి అత్యున్నత స్థానానికి ఎదిగిన వ్యక్తి, ఒక క్రమశిక్షణ గల వ్యక్తి, ఇవన్నీ ఆయన మంచి పనులు. అన్నింటిని మించి ఆయనకు ఒక ఉదారమైన స్వభావం ఏంటంటే ఒక విద్యా సంస్థను నెలకొల్పిండు. అక్కడ ఏమేం జరిగిందో ఏమో తెలియదు కానీ మొత్తానికి విద్యను విద్యార్థులకు అందించిండు, అదొక మంచి పేరు. ఇంకా చీకటి కోణాలు ఏముంటాయంటే ఆయనే ఆవేశపరుడు, జనాలను చేదరించుకుంటాడు, విపరీతమైన సంపాదించుకున్నాడు, సో ఎవరికి ఏం పెట్టడు. సో ఇవన్నీ ఆయనకు. తర్వాత వ్యా విద్యా వ్యాపారం ముసుగులో ఆయన సమాజానికి ద్రోహం చేస్తున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకా కుటుంబ విషయానికి వద్దాం. ఆయనకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు భార్యలు. మొదటి భార్య చనిపోయింది, ఆమెకు ఇద్దరు పిల్లలు. రెండో భార్యను చేసుకున్నాడు, ఆమెకు ఒక పిల్లగాడు. సో ఇక్కడ కుటుంబం ఆస్తి విపరీతమైన ఆస్తి ఉంది.
రాయలసీమ నుంచి మద్రాసు వెళ్ళి సినిమాలో సక్సెస్ అయిపోయి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ కూడా విపరీతమైన ఆస్తులు కొనుక్కున్నాడు ఆయన. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మోహన్ బాబు గురించి చెప్పాల్సింది, నిజంగా కూడా మోహన్ బాబుకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. ఒకప్పుడు చంద్రబాబుతో రాజకీయాలు ఉన్నప్పుడు ఎంపీ అయిండు. అన్నిటికన్నా మించి ప్రస్తుత భారతదేశ ఒక శక్తివంతమైన భా ప్రపంచ భార ప్రపంచంలోనే రాజకీయ నాయకుడైన నరేంద్ర మోడీ గారి తో సన్నిహితం ఏర్పడ్డది ఆయనకు. కుటుంబం కుటుంబం వల్ల ఆయన కనబడ్డారు. అట్లాంటి వ్యక్తి ఈయన ఉచ్చ దిశలో, అంటే ఇప్పుడు ఒక రిటైర్మెంట్ ఏజ్లో ఉన్న వ్యక్తి ఎలా చేయాల్సి ఉండే అంటే ఒక అద్భుతమైన రాజకీయమే అవసరం లేదు, ఒక సామాజిక స్పృహతోని ఆయన సమాజానికి ఎంతో కొంత ఇవ్వాల్సిన అవసరం ఉండే. అటు అంత అద్భుతమైన వ్యక్తి నరేంద్ర మోడీ ఆశీస్సులు ఉండంగా సమాజానికి ఎంత చేయాల్సి ఉండే, అది చేయకుండా ఇంట్లో పడుకొని ఆ కుటుంబ కలహాలల్లా పాపం తన క్యారియర్ అంటే తనకు వచ్చిన అవకాశాన్ని నిర్వీర్యం చేసుకున్నాడు అనేది ఇక్కడ ప్రధాన అంశం. ఇది కూడా మనం కాస్త పక్కన పెడదాం. ఇప్పుడు మంచు విష్ణు కొట్లాడుకున్నాడా, manchu manoj కొట్లాడుకున్నాడా కూడా మనకు అనవసరం. కానీ అవి సమాజంలో ఎలాంటి ప్రభావాన్ని, దుష్ప్రభావాన్ని చూపిస్తున్నాయంటే తండ్రి కొడుకులు ఆస్తుల కోసం కొట్లాట ఎంత నికృష్టం అంటే ఇది. దానికి ఆయన అనడం ఏంది, నా ఆస్తిని నేను మీ ముగ్గురికి పంచిస్తున్నా, లేకుంటే నేను దాన ధర్మాలు చేసుకుంటున్నా అన్నాడు. ఇదే బుద్ధి. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక విషయం చెప్తా, ఇవన్నీ ఇప్పుడు ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ సమాజంలో ఆయన ఒక పార్ట్ కాబట్టి చెప్పాల్సి వచ్చింది. అది కూడా ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నది ఆహా ఏది కల్తీ మయమైపోయింది ప్రపంచం అంతా. తినే ఆహారం నుంచి మొదలుకుంటే వాడే మందుల వరకు. మరి ఈయనకి ఇంత పలుకుబడి ఉండి, ఇంత డబ్బు ఉండి, ఆయన ఒక సుభాష్ సుభాష్ పాలేకర్ అనే ఒక వ్యక్తి ఆవుతోని వ్యవసాయం చేయొచ్చని ప్రపగడ చేస్తున్నప్పుడు, మరి ఈయన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అట్లాంటిది ఎందుకు ఆయన చేయలేకపోతున్నాడు? అంటే ప్రజల లోపల చైతన్యాన్ని తీసుకొచ్చే కార్యక్రమాన్ని ఎందుకు పెట్టుకోలేదు? ఇది ఆయన విజ్ఞతకు వదిలేద్దాం, అది పక్కన పెడదాం. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఒక ఒక మోహన్ బాబు కుటుంబం, ఇటు సినిమా ఇండస్ట్రీ, మధ్యలో సోషల్ మీడియా చేస్తున్న అరాచకం, దీని మీద మనం మాట్లాడుతున్నాం కాబట్టి మోహన్ బాబు పాపాలు చేసిండా, ఏం చేసిండు, ఆ కుటుంబం ఎక్కడ పోయింది మనకు అనవసరం. సినిమా ఇండస్ట్రీలో ఆయన ఏం చేసిండు, ఏం చేసిండు అన్నది కూడా మనకు అనవసరం, ఈ ప్రజలకు అనవసరం, ప్రస్తుత సమాజానికి. కానీ దీన్ని చిలువలు పలువలుగా చేసిన సోషల్ మీడియా ఒక వికృతమైన వికటాట్టహాసం చేస్తూ ఆ కుటుంబాన్ని రోడ్డున పడేసింది. ప్రజలకు కూడా అదే కావాలి, ఎందుకంటే వైలెన్స్ కావాలి ప్రజలకి. సినిమాలు ఎట్లా చూస్తున్నారో వీళ్ళు కూడా తెలుసు, కానీ వాళ్ళు అక్కడనే మర్చిపోతారు, వాళ్ళు మైండ్లో ఏం పెట్టుకోరు. ఇదంతా ఏంటంటే ఒక చక్రంలో ఇరుక్కుని, ఒక విష సర్కిల్లో ఇరుక్కున్నది ఈ సమాజంలో జరుగుతుంది. కానీ నా సలహాగా ఏంటంటే మోహన్ బాబుకు ఒక అద్భుతమైన అవకాశం ఉన్నది, దాన్ని సమాజానికి ఉపయోగిస్తే బాగుంటుంది. ఈ చిల్లర ఇవన్నీ, కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, ఒక భార్య, వీటి మధ్యలో, ఈ కుటుంబ వ్యవస్థ మధ్యలో ఆయన తన గొప్పతనాన్ని, తన తన లోపల దాగి ఉన్న ఒక మహా, ప్రతి మనిషి లోపల ఒక రాక్షసు ఉంటాడు, ఒక మహా మనిషి ఉంటాడు, ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవత్వాన్ని, ఆ దైవత్వాన్ని ఆయన ఎందుకు ఈ సమాజానికి ఇవ్వడం లేదన్నదే ఇక్కడ ప్రధానమైన విషయంగా నేను మీ ముందుకు తీసుకొచ్చిన. ఇప్పటికైనా మోహన్ బాబు మారిపోయి ఆ కుటుంబాల నుంచి బయటపడి సినిమా ఇండస్ట్రీ ఎట్లాగైనా దూరమైంది కాబట్టి సమాజం కోసం తిరిగి ఆయన సమాజానికి ఏమి ఇవ్వాలి? ఓ మంచికో చెడుకో ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నువ్వు ఈ సమాజానికి తిరిగి ఏమిస్తావు, లేకపోతే బలిసిపోతావు, లేకపోతే బలుపు ఎక్కువ వస్తుంది, లావైపోతావు అనే ఒక డైలాగ్ ఉంది కదా, అది మోహన్ బాబు వర్తిస్తుంది. నువ్వు విపరీతంగా సంపాదించావు, నీ సొంత డబ్బులు కావవి. ప్రజలు ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళ వాళ్ళు చూసిన వాళ్ళు ఇచ్చిన డబ్బులతో నువ్వు ఇక్కడ ఇవాళ ఈ స్థితిలో ఉన్నావు. ఆ డబ్బులు తిరిగి సమాజానికి ఇవ్వు, నీ కుటుంబానికి కొంత ఇచ్చేసే, మిగిలింది సమాజానికి ఇవ్వు. కానీ మళ్ళొక మాట, అనాథాశ్రమాలకు రాస్తాను అంటున్నాడు, తప్పు. అది అనాథాశ్రమాలకు రాయడం అనేది చాలా తప్పు. అనాథాశ్రమాలకు రాయొద్దు నువ్వు. సమాజానికి నువ్వు ఏం చేస్తూ అది చెయ్యి. అనాథ పిల్లల్ని దగ్గర తీసుకు వాళ్ళకి వాళ్ళ వాళ్ళు ఎదగడానికి కోసం నువ్వు ప్రోత్సహించడానికి కోసం ఖర్చు పెట్టు, అంతేగాని ఎవడో మన అనాథాశ్రమం ఇస్తే అక్కడ ఉన్న కమిటీ దాన్ని నాశనం చేస్తారు. ఇవన్నీ పక్కన పెడదాం. లాస్ట్ అండ్ ఫైనల్ ఫస్ట్ నేను అన్న, మనం ఏదైతే కర్మ చేస్తామో దాన్ని మనం అనుభవించక తప్పదు. ఇక్కడ ఈ ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నది నేను మీ ముందుకు తీసుకొస్తున్నా, సమాజం ఏమనుకుంటున్నారని ముందుకు తీసుకున్నారు. విద్యా సంస్థల్లో అక్రమాలు జరుగుతున్నాయి. మంచు మనోజ్ వాటిని ఎదిరించిండు కాబట్టి మంచు విష్ణు కక్ష పెంచుకున్నాడు. ఆ కొడుకును ఒక రకంగా చూస్తున్నాడు, ఒక ఒక రకంగా చూస్తున్నాడు. అక్కడ కొట్లాటలు స్టార్ట్ అయినాయి. కానీ ఆయన విద్యా సంస్థల్లో ఏదో ఒకటి జరుగుతుంది అన్నది ఒక వర్షన్ అయితే, రెండో వర్షను దేవుని వైపు నుంచి, అంటే ఒక దైవత్వం గురించి మన సనాతన ధర్మంలో మనం నమ్మేదాన్ని మోహన్ బాబు అయితే ఏవేవి పాపాలు చేసిండో ఆ పాపాలన్నీ తిరిగి మళ్ళీ ఆయనకే వస్తున్నాయి. ఇది ఎందుకు అంటే ఇక్కడ ఇంకొక ఉదాహరణ, నాకు తెలిసిన సర్కిల్లో అనుకున్న మాట నేను ఇక్కడ చెప్పాలి ప్రజలకి. దాసరి నారాయణరావు కుటుంబ విషయంలో మోహన్ బాబు కల్పించుకొని ఆ కుటుంబాన్ని చిన్న భిన్నం చేసిండు, విచ్ఛిన్నం చేసిండు, అదే పాపం తిరిగి కొట్టింది అన్నది ఒక వర్షన్. రెండో వర్షన్ ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతి విషయంలో కూడా, ఆయన చంద్రబాబు విషయంలో కూడా, వీళ్ళ ముగ్గురి విషయంలో కూడా మోహన్ బాబు ఏదో ఒక పాపం చేసిండు, అది తిరిగి ఆయన కుటుంబానికి తగిలింది అని చెప్పేసి కొసమెరుపుగా ఈ న్యూస్ నాకు వచ్చింది, అది నేను ప్రజల ముందుకు తీసుకొచ్చిన. ఈ విషయం కనుక మోహన్ బాబు గారు తెలిస్తే మోహన్ బాబు గారు బాగా ఆలోచించి ఆవేశాన్ని పెంచుకోకుండా ఈ సమాజానికి ఆయన తిరిగి ఏమిచ్చి ఇట్లాంటి పాప ప్రక్షాళన చేసుకోవాలన్నది ఇంపార్టెంట్. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.